Hey hi, welcome to CinemaBhojanam. ఈ వారం మన టేబుల్పై ఉన్న స్పెషల్ ఐటమ్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతున్న మలయాళీ సినిమా lokah chapter 1 chandra. ఈ భోజనం తిన్న తర్వాత కడుపు నిండిందా లేక అప్పుడే లేచిపోవాలనిపించిందో చూద్దాం. మెయిన్ కోర్స్ ఏంటంటే కళ్యాణి ప్రియదర్శన్ తనకున్న అతీంద్రియ శక్తులను దాచిపెట్టి ఒక సాధారణ జీవితం గడపాలని చూస్తుంది. కానీ తన శక్తుల వల్ల తను పడ్డ ఇబ్బందులు, వాటి నుంచి బయటపడటానికి ఆమె చేసిన పోరాటమే ఈ కథ. మరి ఈ లోకం బోర్ కొట్టకుండా ఉందా లేదా మనం చూద్దాం. ముందుగా మెయిన్ కోర్స్ ఈ కథనం ఫస్ట్ నుంచి చివరి దాకా చాలా ఎంగేజింగ్గా వండించారు. పురాణ కథాంశాన్ని ప్రస్తుత ఆర్గన్ మాఫియాతో ముడిపెట్టిన విధానం కొత్త రుచిని ఇచ్చింది. కథ ప్రయాణం బాగుంది. కళ్యాణి ప్రియదర్శన్ పర్ఫార్మెన్స్ బాగుంది. ముఖ్యంగా యాక్షన్ సీన్లలో తన బాడీ లాంగ్వేజ్ అదరగొట్టింది. ఆమె పాత్ర శక్తుల కారణంగా పడే ఇబ్బందులు, బాధను కూడా బలంగా చూపించారు. అండ్ సినిమాటోగ్రఫీ మరియు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ హాలీవుడ్ స్థాయిని టచ్ చేశాయి. ఈ అంశాలు మెయిన్ కోర్స్కు బెస్ట్ కాంబినేషన్ ఇచ్చాయి. ఈ భోజనంలో పులుపు ఏంటంటే చాప్టర్ 1 మాత్రమే కావడంలో చాలా ప్రశ్నలకు జవాబులు దొరకలేదు. మధ్యలో కథనం కొంచెం నెమ్మదిగా సాగడం అనేది చిన్న లోపం. మొత్తం మీద ఈ లోక CinemaBhojanam ఫుల్ మీల్ సంతృప్తిని ఖచ్చితంగా ఇస్తుంది. కానీ ముఖ్యమైన విషయం, మీరు ఈ సినిమాని చూసిన తర్వాత అప్పుడే క్లోజ్ చేయకండి. ఈ భోజనంలోని అసలైన స్వీట్ ఎక్కడ ఉందంటే క్లైమాక్స్ తర్వాత వచ్చే మిడ్ క్రెడిట్ సీన్లో. ఎందుకంటే అక్కడ ఒక స్టార్ హీరో ఎంట్రీ ఉంటుంది. అండ్ ఇందులో టొవినో థామస్ రాకతో ఈ లోక యూనివర్స్ నెక్స్ట్ లెవెల్ ప్లాన్ చేసిందని అర్థమవుతుంది. భారీ సీక్వెల్స్ కోసం ఉత్కంఠను పెంచే స్వీట్ ఇది. కొత్త సూపర్ హీరో అనుభూతిని కోరుకునేవారు అస్సలు మిస్ అవ్వద్దు. మీరు ఈ భోజనాన్ని రుచి చూసి ఈ అభిప్రాయాన్ని కామెంట్లలో పంచుకోండి. మా CinemaBhojanam ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మరో రుచికరమైన విందుతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.